లివ్ ఇన్ రిలేషన్షిప్స్కు సంబంధించి రాజస్థాన్ highcourt పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. సో ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్ సంబంధించినటువంటి కేసుల సంఖ్య పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకతను కూడా ఆ కోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్లో మనం గమనించవచ్చు. దీనికి సంబంధించి ఆ రాజస్థాన్ highcourt చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏంటి, దాని ప్రకారం చట్టం తీసుకొస్తే ఎట్లా ఉండబోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పటికే ఉత్తరాఖండ్ లాంటి రాష్ట్రాల్లో యూసీసీకి సంబంధించినటువంటి చట్టంలో ఈ లివ్ ఇన్ రిలేషన్ సంబంధించి పలు రకాలైనటువంటి చట్టం సంబంధించిన నిబంధనలు కూడా తీసుకొచ్చారు. సో అవేంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు highcourt advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడండి సార్, మీరు ఈ రాజస్థాన్ highcourt సంబంధించినటువంటి వ్యాఖ్యలు చూసే ఉంటారు. సో ఎందుకు కోర్టు అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ఎలాంటి రికమెండేషన్స్ చేసింది ఆ highcourt?
అసలు మొదటిగా లివ్ ఇన్ రిలేషన్షిప్కి చట్టపరమైన ఆమోదం ఉందా లేదా, ఏ రిలేషన్షిప్ని మనం లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణించవచ్చు, మరి కోర్టు దీన్ని ఆమోదించిందా, ఇవి చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఈ దేశంలోని ఏ చట్టంలో కూడా ఎక్స్ప్లిసిట్గా లివ్ ఇన్ రిలేషన్షిప్కి లీగల్ శాంక్షన్ లేదు. అయితే ఆర్టికల్ 21, ఆర్టికల్ 19 పరిగణలోకి తీసుకుని supreme court live in relationship చట్ట వ్యతిరేకం కాదు, ఇది చట్టరీత్యా నేరం కాదు అని చెప్పి ఆమోదం తెలపటం జరిగింది. ఇది 2006లో, 2010, 2013 అలా పలుమార్లు సుప్రీంకోర్టు లివ్ ఇన్ రిలేషన్షిప్కి ఆమోదం తెలిపింది. మరి ఎప్పుడు ఒక రిలేషన్షిప్ని లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణించవచ్చు? నెంబర్ 1, అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా మేజర్లు అయి ఉండాలి. అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కూడా పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉండాలి. అలాగే వాళ్ళిద్దరూ కూడా సమాజం దృష్టిలో భార్యాభర్తలుగా కొనసాగుతూ ఉండాలి. పెళ్లి కాకున్నప్పటికీ వాళ్ళు పెళ్లి చేసుకునే అవకాశం ఉండాలి. అలాగే సమాజం దృష్టిలో భార్యాభర్తలుగా వాళ్ళు కొనసాగుతూ ఉండుండాలి. ఇలా కానీ ఉండున్నట్లయితే ఆ రిలేషన్షిప్ని లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణిస్తారు. ఒక్కసారి రిలేషన్షిప్ని లివ్ ఇన్ రిలేషన్షిప్గా అంటూ పరిగణిస్తే ఆ రిలేషన్షిప్ అంటూ రేపు చెడితే ఆ మహిళ కావచ్చు, ఆ రిలేషన్షిప్ ద్వారా వచ్చినటువంటి పిల్లలు కావచ్చు, వాళ్ళకంటూ కొన్ని భద్రతలు ఉంటాయి. అంటే ఆ మహిళకు అనుకోండి, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ప్రకారం ప్రొటెక్షన్ ఆర్డర్స్ ఉంటాయి, రెసిడెన్స్ ఆర్డర్స్ ఉంటాయి, కంపన్సేషన్ ఆర్డర్స్ ఉంటాయి, maintenance ఆర్డర్స్ కూడా ఉంటాయి. అలాగే ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్ ద్వారా వాళ్ళకంటూ సంతానం సంక్రమిస్తే ఆ పిల్లల పట్ల కూడా ఇద్దరికీ బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా ఆ వ్యక్తి, ఆ మేల్ ఆ పిల్లల నిమిత్తం ఖచ్చితంగా maintenance పే చేయాలి, వాళ్ళని చూసుకునేటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఇది పరిస్థితి. ఇప్పటి వరకు మనం చెప్పింది ఏంటి? పెళ్లి చేసుకున్నటువంటి ఒక మేల్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే. అయితే ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఆల్రెడీ ఒక ఆమెతో పెళ్లిలో ఉన్నాడు. ఆ వైఫ్కి విడాకులు ఇవ్వకుండా వేరే లేడీతో కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే ఇంతకుముందు నేను చెప్పినటువంటి 3 క్రైటీరియా సాటిస్ఫై కావట్లేదు. అంటే వాళ్ళు మేజర్లు అయి ఉండొచ్చు, సమాజం దృష్టిలో భార్యాభర్తలుగా కొనసాగుండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అతను ఆమెకి విడాకులు ఇవ్వలేదు కాబట్టి. సో ఇలాంటి పరిస్థితులు సంక్లిష్టంగా మారిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? అయితే దీనికి సంబంధించి డైవర్జెంట్ ఆర్డర్స్ ఉన్నాయి. కొన్ని జడ్జిమెంట్స్లోనేమో ఎస్ దీన్ని కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్గా పరిగణిస్తాము అని ఉంది. కొన్ని జడ్జిమెంట్స్లోనేమో వీటిని లివ్ ఇన్ రిలేషన్షిప్స్గా పరిగణించము అని ఉంది. అసలు ఈ అంశం నిమిత్తం డైవర్జెంట్ ఆర్డర్స్ ఉండటం వల్ల లార్జర్ బెంచ్కి రెఫర్ చేయడం జరిగింది. అలాగే సోషల్ స్ట్రక్చర్లో చాలా మటుకు మార్పులు వచ్చినాయి కాబట్టి లివ్ ఇన్ రిలేషన్షిప్స్ సంబంధించి ఒక ప్రాపర్ లీగల్ ఫ్రేమ్వర్క్ ఉండాలి కాబట్టి ప్రభుత్వానికి కూడా కోర్టు సూచన చేసింది. అంటే దీనికి సంబంధించి ఈ అంశాన్ని రెగ్యులేట్ చేస్తూ చట్టం తీసుకురావాలి అని చెప్పేసి. ఆల్రెడీ ఉత్తరాఖండ్లో యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చింది కాబట్టి అదే యూనిఫామ్ సివిల్ కోడ్లో సెక్షన్ 378 to 388 ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ సంబంధించి ప్రొవిజన్స్ తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా యూసీసీ అంటూ వచ్చున్నట్లయితే, దేశవ్యాప్తంగా యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొస్తే ఖచ్చితంగా లివ్ ఇన్ రిలేషన్షిప్ సంబంధించి కూడా లీగల్ శాంక్షన్ అలాగే లీగల్ రెగ్యులేషన్ ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ తీర్పులో ఇంకొక డైరెక్షన్ కూడా ఉంది. ప్రతి లివ్ ఇన్ రిలేషన్షిప్ని ఖచ్చితంగా రిజిస్టర్ చేయాలి అని, ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్ ద్వారా పిల్లలంటూ పుడితే వాళ్ళకి సంబంధించినటువంటి అంటే వాళ్ళ ఎడ్యుకేషన్, హెల్త్, అప్బ్రింగింగ్ నిమిత్తం ఇద్దరూ కూడా ఏ మేరకు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అది కూడా రిటర్న్గా ఉండాలి. అదే ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటూ చెడితే మహిళ కానీ ఉద్యోగస్తురాలు కాకున్నట్లయితే ఆ మహిళ నిమిత్తం ఆమె ఆర్థిక భద్రత నిమిత్తం అతనికి ఉండేటువంటి బాధ్యతలను కూడా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్లోనే మెన్షన్ చేయాలి. ఇది రాజస్థాన్ highcourt ఇచ్చినటువంటి జడ్జ్మెంట్.
అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రిలేషన్షిప్ సంబంధించి ఎలాంటి చట్టం లేనప్పటికీ కూడా సో పిల్లలకు ఏ ప్రాతిపదికన maintenance ఇవ్వడం కానివ్వండి, లేదంటే వాళ్ళకు ఆస్తి హక్కులు కల్పించడం కానీ ఏ ప్రాతిపదికన జరుగుతుంది అనుకోవచ్చు?
అది చైల్డ్ లెజిటిమేట్ అయినా ఇల్లెజిటిమేట్ అయినా ఒక్కసారి సంతానం అంటూ కలిగితే ఖచ్చితంగా తండ్రికి పూర్తి బాధ్యత ఉంటుంది. maintenance ఏ ప్రాతిపదిక అనేది మనం అంతకుముందు పలుమార్లు మాట్లాడుకున్నాం. ఆ మ్యారిటల్ లైఫ్లో అంటే వాళ్ళందరూ కలిసి ఉంటే ఏ స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ అయితే ఉంటుందో అదే స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ తర్వాత కూడా లీడ్ చేయడానికి ఎంత మొత్తం అవసరమవుతుందో అంత మొత్తం ఫాదర్ ఖచ్చితంగా ఇవ్వాలి.
ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయి ఉన్నా, ఆ రిలేషన్షిప్ కొనసాగుతున్నా, దానికి సంబంధం లేకుండా దానికి అతీతంగా ఖచ్చితంగా maintenance లయబిలిటీ అనేది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్స్లో ఉన్నటువంటి మహిళలకు భార్యతో సమానంగా కూడా హక్కులు ఉండేటువంటి అవకాశం ఉంటుందా?
రైట్. కేవలం DVC domestic violence act ప్రకారం ఉండేటువంటి ప్రొవిజన్స్ మాత్రమే వస్తాయి. అంటే ప్రొటెక్షన్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది, రెసిడెన్స్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది, maintenance ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది, కంపన్సేషన్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే అదే భార్య అనుకోండి, అంటే లీగల్లీ వెడ్డెడ్ వైఫ్, భర్త అంటూ చనిపోతే భార్య క్లాస్ 1 లీగల్ హెయిర్ అవుతుంది, భర్త ఆస్తిలో భార్యకి హక్కు ఉంటుంది. కానీ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆ మగ వ్యక్తి కానీ చనిపోతే ఈ లేడీకి ఆ వ్యక్తి యొక్క ఆస్తిలో హక్కు వచ్చేటువంటి అవకాశం లేదు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు కూడా ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్స్కి సంబంధించి కొన్ని నిబంధనల మేరకు చట్టబద్ధత కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సో కొన్ని రకాలైనటువంటి సిచ్యువేషన్స్లో మాత్రం అది లివ్ ఇన్ రిలేషన్షిప్పా కాదా, సో వాళ్ళకు ఉండేటువంటి హక్కుల విషయంలో కొన్ని రకాలైనటువంటి జడ్జిమెంట్లో కూడా తేడాలు ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా రెగ్యులరైజ్ చేస్తూ ఒక చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని కూడా రాజస్థాన్ highcourt మరోసారి స్పష్టం చేసింది. ఇక ఇప్పటికే కొన్ని రాష్ట్రాల యూసీసీ కూడా అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో అలాంటి చట్టం దేశవ్యాప్తంగా వస్తే దీనికి ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ సంబంధించి ఒక చట్టం రూపకల్పన చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందని బాలకృష్ణ గారు అయితే అభిప్రాయపడుతున్నారు. విలేజన్స్ రవితో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.